Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. గార్డెన్లో పువ్వులు ఎంత చక్కగా వచ్చాయో మీరు ఇక్కడ చూడొచ్చు. అలాగే చామంతి మొక్కలు, చామంతి మొగ్గలు, అలాగే బీరకాయలు, ఇక్కడ చూడొచ్చు. డిసెంబర్ పువ్వులు, గులాబీలు అన్నీ కూడా అసలు విరగబూస్తున్నాయి. నేను ఇంకా ఊరెళ్ళి వచ్చాకైతే ఒక్క పువ్వు కూడా కోయట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే దివాళీ దగ్గరకు వస్తుందని చెప్పేసి నేను ఊరెళ్ళి వచ్చాక అంత హౌస్ క్లీనింగ్ చేయడం వల్ల అసలు పువ్వులు కోయట్లేదు, గార్డెన్ని చూడట్లేదు. కొంచెం అప్పుడప్పుడు ఇలా వచ్చి అయితే కొన్ని వీడియోస్ అయితే తీస్తున్నాను. అసలు ఎంత బాగా వస్తున్నాయి అంటే పువ్వులైతే ఇంకా కోయకపోవడం వల్ల నేను ఇంకా పూజలు కూడా స్టార్ట్ చేయలేదు, అంత క్లీనింగ్ తర్వాత స్టార్ట్ చేద్దామని చెప్పేసి. అసలు అన్ని పువ్వులు విరగ పూసాయి. అసలు నేను మీకు చెప్తూ ఉంటాను కదా పూజకు భలే వాడుతూ ఉన్నానని, కానీ ఎన్ని పువ్వులు అయితే అన్ని ఎంత బాగున్నాయో అసలు. ఇప్పుడైతే ఫుల్ ఫుల్ మొగ్గలు పువ్వులు అయితే ఘోరంగా వస్తున్నాయి. ఈ తోకబంతి పువ్వులు తెలుసా, డే వన్ పూసిన పువ్వు కూడా ఇప్పటిదాకా వాడిపోకుండా ఎంత చక్కగా ఉన్నాయంటే ఈ పువ్వులు ఎండిపోవేమో అనిపిస్తుంది, అంత బాగున్నాయి. ఈరోజు ఒక పెద్ద లాంగ్ సైజ్ బీరకాయ, ఇదే ఊరు వెళ్ళినప్పుడు ఇది ఆటోమేటిక్గా ఫాలినేట్ అయింది, ఎలా అయిందో తెలియదు. అదొక్కటి మాత్రం, అది మాత్రం పెద్దగా ఇంకా ఇంకో టూ డేస్ తర్వాత కొయ్యొచ్చు. ఇంకా ఇప్పుడు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వెళ్ళాను. బీర పువ్వులు కూడా చక్కగా పూసాయి, కాకరకాయలు కూడా చాలా బాగా వచ్చినాయి. అసలు ఎంత బాగున్నాయంటే పువ్వులు ఇంకా ఇప్పుడే బ్లూమ్ అవుతున్నాయి, కొన్ని కొన్ని బాగా వచ్చినాయి. ఇంకా కొంచెం సిక్స్ థర్టీ అప్పుడు ఎట్లయితే బాగా కనిపిస్తాయి, అంటే ఎక్కువ పూ ఇప్పుడే కొంచెమే పూసినాయి. అప్పుడు ఒకరికి అయితే ఇంకా ఫుల్గా బ్లూమ్ అయితే అసలు గార్డెన్ అంతా ఎల్లోగా భలే ఉంటుంది, చాలా బాగా వస్తున్నాయి. ఇంకా ఇక్కడ మీరు చూడొచ్చు చిక్కుడు పూత వస్తుంది, ఇప్పుడే చిక్కుడు పూత స్టార్ట్ అయింది. మార్కెట్లో అమ్ముతున్నారు చిక్కుడుకాయ. ఇంకా మన గార్డెన్లో చిక్కుడుకాయ ఫుల్ వస్తుంది కాబట్టి నేను ఒక్కటి కూడా కొనను బయట. చిక్కుడుకాయలు ఎక్కువగా కాయాలి అంటే చిక్కుడుకాయ మొక్కకు ఎలాంటి పోషకాలు ఇవ్వాలనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అసలు చిక్కుడుకాయలు బాగా కాస్తుంది. రెండు మొక్కలు ఉన్నాయి, ఇప్పుడు మీకు ఫస్ట్ చూపించింది ఒక మొక్క, ఇక్కడ ఇంకొక మొక్క. అసలు ఇంకొక మొక్క కూడా ఉండే కానీ ఊరెళ్ళినప్పుడు ఏమైందంటే కొంచెం అది చిన్న పోట్లో ఉండే, ఎందుకో అది ఎట్లా చనిపోయిందో అర్థం కావట్లేదు. మరి వాటరింగ్ సరిగా ఉండకనో అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చిక్కుడు అయితే ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది, ఇంకా దివాళీ వరకు అయితే బాగానే వస్తాయి చిక్కుడుకాయలు. మళ్ళీ ఇది దీని సీడ్స్ కూడా చాలా పెద్దగా బాగుంటుంది అసలు మన గార్డెన్లో కాసే చిక్కుడు. ఎందుకంటే చిక్కుడుకి పెస్ట్ అటాక్ ఎక్కువ కాబట్టి బయట ఎక్కువగా మందులు కొడుతూ ఉంటారు.
ఇంక ఇక్కడైతే కొంచెం పచ్చిమిర్చి ఎప్పుడు చెప్పింది కదా, పచ్చిమిర్చి అయితే బాగా వచ్చినాయి, అవి కూడా హార్వెస్ట్ చేసుకున్నాను. ఇందాక చూసిన బెండకాయ బాగా ముదిరిపోయినాయి అని చెప్పేసి హార్వెస్ట్ వదిలేసాను. కానీ అంతకుముందు కూడా కోసినవి అన్నీ కూడా ముదిరిపోయినాయి, అవి ఏం వాడలేదు కానీ కోసాను. ఎందుకంటే కొయ్యకుండా అలాగే ఉంచాను అనుకో క్రాఫ్ అనేది రాదు కాబట్టి కోసాను అనమాట. ఇంకా కొన్ని ఈ పచ్చిమిర్చి అయితే కోసుకెళ్తున్నాను. చాలా బాగా వస్తున్నాయి పచ్చిమిర్చి అయితే, ఒక్కటి కూడా నేను బయట కొనను పచ్చిమిర్చి, నాకు సరిపోతున్నాయి గార్డెన్లోనే. నిన్ననే చాలా కోసాను, ఆల్రెడీ మీకు చూపించాను దొండకాయలు ఇవన్నీ కోసినప్పుడు.
As the
మళ్ళీ ఈరోజు కూడా కొన్ని వచ్చినాయి, ఇంకా పండు పండిపోతున్నాయి అన్ని కోసాను.
I talked by I learned by that his tears are
ఇక్కడ దేవగన్నేరు చూడొచ్చు, దేవగన్నేరు కూడా కోయకపోవడం వల్ల చూడండి చెట్టు పైన ఎట్లా రాలిపోతున్నాయి అన్నీ కూడా.
And I joined
కొంచెం కరివేపాకు కూడా కోసాను, మంచిగా చిగుళ్ళు వచ్చి చాలా బాగుంది కరివేపాకు అయితే.
We have been among
ఇంకా గార్డెన్లో అయితే నిజంగా పువ్వులు ఇవన్నీ కూడా చాలా బాగా వస్తున్నాయి. ఇక్కడ చూడొచ్చు మొత్తం గులాబీలు ఎంత చక్కగా వచ్చినాయి అంటే మొగ్గలు పువ్వులు చాలా ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇవన్నీ కోయక చెట్టు పైన ఎండిపోతున్నాయి, చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఇంక ఇప్పుడు కోయట్లేదు. కరివేపాకు చిగుళ్ళు కూడా చక్కగా ఎంత బాగున్నాయి అంటే ఫ్రెష్గా హెల్తీగా చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇంకా కొన్ని సన్నజాజి మొక్కలకైతే అన్నీ కాయలు వచ్చేసినాయి. ఇంకా ఆ కాయలన్నీ కోసినాం అనుకో, ఊరు వెళ్ళినప్పుడు చాలా పువ్వులు పూస్తున్నాయి. పది రోజులు వెళ్ళినాం కదా, ఆ పువ్వులన్నీ కోయకపోవడం వల్ల కాయలుగా మారుతాయి. ఇంకా ఆ కాయలన్నీ కోసుకుంటే మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి పువ్వులు అనేది గుత్తులుగా వస్తాయి. తప్పకుండా మనం పూత అయిపోయిన తర్వాత ఈ ఈ పని మాత్రం తప్పక చేసుకోవాలి. సన్నజాజి మొక్కల్లో చేస్తేనే మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి పూత అనేది తొందరగా స్టార్ట్ అవుతుంది. ఇక్కడ గులాబీలు కూడా పూసి ఎండిపోయినాయి అన్నీ కూడా, అవి కూడా తీసేస్తున్నాను. గా ఇక్కడ మీరు చూడొచ్చు, ఇంకా డిసెంబర్ పువ్వులు కూడా బాగా పూసి రాలిపోతున్నాయి. అలాగే ఇక్కడ పట్నం బంతి పూలు చూడండి, చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇవైతే సీడ్స్ కలెక్ట్ చేస్తున్నాను. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజెంట్ ఈ పువ్వులు మా గార్డెన్లో లేవు, కానీ మా ఫ్రెండ్స్ దగ్గర ఉంటే నాకు పంపించారు.
Told them.